శ్రావణ మాసం పవిత్ర మాసం శుభారంభమైందని ప్రముఖ పురోహితులు తెలిపారు. ఈ మాసం ఆగస్టు పదహారవ వరకు స్మార్ధానం కృష్ణాష్టం కాబట్టి శుభదినములుగా ఉండనున్నాయని పేర్కొన్నారు. ఆగస్టు ఇరవై ఒకటిన శ్రావణ మాసంలో మాస శివరాత్రి, ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారము పొలాల అమావాస్యతో పవిత్ర శ్రావణ మాసము ముగింపు కానుందని తెలిపారు.
పవిత్ర శ్రావణ మాసము మంచి రోజులు శుభారంభము అయినాయి. జూలై ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు ఈ యొక్క పవిత్ర శ్రావణ మాసము ఉంటుంది. ఈ పవిత్ర శ్రావణ మాసమును పురస్కరించుకొని శివనక్త వ్రతము ఉపవాసముతో గంగా గోదావరి స్నానాదులు చేయటము, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శనాలు చేసుకోవటము, శివాలయాలకు వెళ్ళి రుద్రాభిషేకాలు జరుపుకోవటం అత్యంత శుభకరము. జూలై ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ఇరవైవ తేదీ వరకు అన్నీ మంచి రోజులే ఉండటం వలన వివాహాది శుభకార్యములు అత్యంత ఘనంగా జరుపుకోవచ్చును. ముఖ్యంగా ఈ పవిత్ర శ్రావణ మాసములో పర్వదినములు, పండుగలు. జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారంతో శ్రావణ మాసం ఆరంభమైంది. జూలై ఇరవై ఆరవ తేదీ శ్రావణ శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి దీపారాధన. జూలై ఇరవై ఎనిమిదవ తేదీ శ్రావణ మొదటి సోమవారము శివార్చనలు ఆలయాలలో, ఇళ్లల్లో, వసతి గృహాలలో పార్థివ మహాలింగార్చనలు జరుపుకోవటము శుభకరము. జూలై ఇరవై తొమ్మిదవ తేదీ శ్రావణ మంగళవారము మంగళగౌరీ వ్రతము. జూలై ఇరవై తొమ్మిదవ తేదీ శ్రావణ మంగళవారము రోజుననే నాగపంచమి.